Hi friends, welcome to my channel Palnadu Prayanam. Friends, ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మా పల్లెటూరులో ఎక్కడెక్కడ ఎలాంటి ముగ్గులు వేస్తున్నారో, ఏ వీధిలో ఎలాంటి ముగ్గులు వేస్తారో నేను ఈరోజు మీకు చూపిస్తాను క్లియర్గా. ఎక్కడెక్కడ ఏ ముగ్గు అయితే బాగుంటుందో ఆ ముగ్గుకు మనం అప్రిషియేట్ చేద్దాం తర్వాత. ఫ్రెండ్స్ చూడండి, మీరందరికీ ఈరోజు కొత్త సంవత్సరం కాబట్టి కొంచెం చిన్న చిన్న వీడియోలు మీ అందరికీ ఇప్పుడు షేర్ చేస్తాను అనమాట. వీడియోలో చిన్న చిన్న వీడియోలు, చిన్న చిన్న మాటలు మొత్తం కలిపి ఒక వీడియోగా చేసి మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా పిల్లలైతే మా కొత్త ఇంటి దగ్గర కూడా వేశారు ముగ్గులు, కలేపు జల్లి దిగ్గా.
బావా Bye.
Wish you a happy new year twenty six two thousand twenty six. ఇదేంటిది వేశారు, ఏంటిది ఇది నెమలే? సో ఫ్రెండ్స్, ఈ బొమ్మ ఏంటో నాకైతే అర్థం కాలేదు, నేను నెమలనుకుంటున్నాను. మీకేమైనా అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మా అమ్మాయి వేసింది ఈ బొమ్మ, మా పెద్దమ్మాయి వేస్తుంది ఇప్పుడు.
అది సరిపోవట్లేదు.
విష్ణు చక్రం అనుకుంటే ఇది.
పెద్ద ముగ్గేసావు, సరిపోవట్లేదు.
డాడీ ఏడయ్యా?
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను, వేరే చోటుకి వెళ్దాం.
అక్కడ రంగులు వేసి
దాన్ని చేతది.
ఏ వచ్చింది.
పెట్టేసా.
ఆ కొంచెం ముగ్గులే ఐదు రూపాయలు అమ్ముతున్నారు. నాన్న ఇంటికాడ గీసి బాగుంది కలర్స్, కానీ పిక్ లేదు, లైట్ పిక్ లేదు. ఇదిగో లైట్ పిక్. అతను నేను చూస్తా ఆడుతున్నా నిన్ను.
తీయో సరే.
Mutton mutton biryani. Mutton మొక్క చూపించానా? టేడే టే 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 టే. తినండి ఫ్రెండ్స్ మీరందరూ. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
చాతబడి ముగ్గేసింది.
ఎవరు?
ఏ పిల్ల ఏ పిల్ల ఇంకా చేతబడి ముగ్గేసిండు. మంచిగా చెప్తావా ఒకసారి?
అదే పువ్వు చక్కగా నీట్గా వేసివా?
ఫ్రెండ్స్, ఈరోజు నా డ్యాన్స్ ఉంది, చూడండి అందరూ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి,
చర్చిలో
మీ షేర్ చేయండి, మర్చిపోకుండా చూడండి, స్కిప్ చేయకుండా హ్యాపీగా చూడండి. బాగుంది. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ సబ్స్క్రైబర్స్.
ఇది కష్టం వేసింది. ఏడు గ్లాసులు రెండు కేజీ.
ఏడు గ్లాసులు రెండు కేజీల బాస్మతి రైస్.
బాస్మతి అను
బాస్మతి రైస్, మామూలు రైస్.
మామూలు రైస్.
ఏ తెరలాలి బాగా. మూత ఎక్కడ పెట్టాలి? మూత ఎక్కడ పెడదాం? ఏం జరిగింది? బాగా మంట తెరలాల.
ఆగు వస్తా.
యమరంజు మీన ఉంది పుంజ జమాయించి దూకుతుంది. మొత్తానికి అయిపోవచ్చింది. రెండు నిమిషాల్లో బిర్యానీ అయిపోయింది. ఎలకాల ఎలకాయలు ఇందాక అయిలేదా?
వేయలే, మర్చిపోయా. ఏనానా ఏంటిది? పువ్వు వేసి ఇచ్చిద్దంట పోని, మిగులుతాయిలే ఇవ్వు.
వంట చూపించేది మొత్తం చూపించాలి, చూపించకుండా సగం సగం చూపించుకుంటే ఏమర్థమవుతుంది?
ఏడిపిస్తున్నాను మా నాన్న చేత మా అమ్మ చేత కొట్టిస్తున్నారు కదరా మీరు అని తిట్టాలా?
వంట దగ్గర కూర్చున్నాం ఫ్రెండ్స్ మేము. ఎందుకంటే రోజు పండగ చేసుకోవాలంటే డబ్బులు బాగా అయినా ఉండాలి, లేకపోతే బెగ్గరన అయి ఉండాలి. వాడైతే రోజు ఇల్లు తిరిగి నాలుగైదు కూరలు వండుకో తెచ్చుకొని తింటాడు అనమాట.
అడుక్కునే వాడికి అరవై ఆరు కూరలు అన్నట్టు
అడుక్కునే అడుక్కునే వాడికి అరవై ఆరు కూరలు అన్నట్టు మనము అడుక్కోలేము, డబ్బులా లేవు.
ఉన్న దాంట్లోనే తృప్తి పడాల.
పండగ వచ్చినప్పుడే పులహారం, ఇట్లా పండగప్పుడే చేసుకునేది మనం. Happy new year.
Same
నిజం చెప్పాలంటే మగోడు పడే కష్టాలు ఆడవాళ్ళకి తెలియదు. ఎందుకనంటే వీళ్ళు ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నారు, సంవత్సరంలో ప్రతిసారి వీళ్ళే హ్యాపీగా ఉంటారు ప్రతిరోజు. మగోడికి ప్రతిరోజు కష్టాలే. నిజమా కాదా? నిజమా కాదా చెప్పండి. హ్యాపీ న్యూ ఇయర్ వచ్చింది, హ్యాపీ లేదు. న్యూ ఇయర్లో ఇయర్ వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చింది అంతే. వేసుకుంటే బాగుంటుంది.
ఎవరు లక్కీ ఉందా? ఇదిగో రెండు ఇగోండి. కోటేశ్వరరావు గారు లక్కీ గారు ఎన్ని ఇచ్చావు? రెండు ఇచ్చావు.
కోటేశ్వరరావు గారు, లక్కీ గారు.
లక్కీ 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 పేరే తెలుసు కదా.